చాలా శతాబ్దాల క్రితం పవిత్ర తిరుమల కొండల్లో కలియుగంలో ధర్మాన్ని కాపాడేందుకు శ్రీ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వర స్వామిగా అవతరించారు. పురాణాల ప్రకారం భక్తులను ఆశీర్వదించి వారి దుఃఖాలను తొలగించేందుకు శ్రీ మహావిష్ణువు భూమిపైకి అవతరించి శేషాచల పర్వతాలపై నివాసం ఏర్పరచుకున్నారు. ఒకప్పుడు తిరుపతి దగ్గర గ్రామంలో విష్ణుదాస అనే ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతనికి ధనం లేకపోయినా అతని హృదయం భక్తితో నిండిపోయి ఉండేది. ప్రతిరోజు అతను గోవింద గోవింద అంటూ జపించేవాడు మరియు తన చేతులతో తయారు చేసిన మట్టి వెంకటేశ్వర స్వామి విగ్రహానికి తులసి దళాలు సమర్పించేవాడు. తన పేదరికాన్ని పట్టించుకోకుండా విష్ణుదాసుడు ప్రతి నెల తిరుమలకు కాలినడకన వెళ్ళి కన్నీళ్లు కళ్లలో నిండుగా స్టీప్ మెట్లు ఎక్కు ఓం నమో వెంకటేశాయ అని జపించేవాడు. అతను అర్పించేది ఏ వస్తువో కాదు, స్వచ్ఛమైన హృదయం మాత్రమే. ఒక రాత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి విష్ణుదాసుని కలలో దర్శనమిచ్చి ఇలా అన్న: విష్ణుదాస, నేను ఆలయంలో మాత్రమే ఉండను, నీ హృదయంలో నివసిస్తున్నాను. నీ భక్తి నాకు బంగారానికి మించినది. తరువాత రోజు ఉదయం విష్ణుదాసుడు లేచి చూడగా తన విగ్రహం పక్కన ఒక స్వర్ణ మొహరం కనిపించింది. ఆ రోజు నుండి అతని జీవితం మారిపోయింది. ఆడంబరంతో కాదు, దేవకృపతో. తర్వాత తన జీవితం మొత్తం తిరుమల కొండను ఎక్కుతున్న యాత్రికులకు నీళ్లు ఇవ్వడం, గోవింద నామస్మరణ చేస్తూ సేవ చేయడంలో గడిపాడు.